అందరికీ ప్రైజ్ the lord. యూట్యూబ్లో వచ్చే బైబిల్కి సంబంధించిన కథలు అనేక భాషల్లో వస్తుండగా తెలుగు మాత్రమే తెలిసిన మన క్రైస్తవ బిడ్డలకి వీడియోలు చూస్తారు కానీ భాష అర్థం కాక ఇబ్బంది పడుతూ ఉంటారు. వారి కోసమై నేను అనేక భాషల్లో ఉన్న బైబిల్ స్టోరీస్ని తెలుగులోకి అనువదిస్తూ అందరికీ అర్థమయ్యే శైలిలో ట్రాన్స్లేట్ చేస్తూ వీడియోలు పెడుతూ ఉన్నాను. నా వీడియోలను అందరూ ఆదరిస్తారని భావిస్తున్నాను. మీరు నన్ను ప్రోత్సహించి నా వీడియోలను చూసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా నేను కొత్తగా పెట్టే వీడియోలు మొత్తం మీకు అందించబడుతుంది. తప్పనిసరిగా జ్ఞాపకం ఉంచుకోండి. మరీ మరీ రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మోషేను దేవుడు ఐగుప్తు బానిసత్వం నుండి ఇజ్రాయేల్ ప్రజలను విడిపించాలని పిలిచాడు. ఆయన ఫరోని దేవుని ఆజ్ఞతో ఎదుర్కొని నా ప్రజలను విడిచిపెట్టమని చెప్పాడు. దేవుడు మోషే ద్వారా ఐగుప్తుపైకి పది శాపాలను తెచ్చాడు. అందులో నైలు నది రక్తంగా మారడం, కీటకాలు గొలుసులు పంపడం మరియు ప్రతి ఐగుప్తీని కుటుంబంలో మొదటి పుట్టిన ప్రతి వాడు మరణించడం ఉన్నాయి. మోషే ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేశాడు. ఇజ్రాయేల్ ప్రజలు ఫరో సైన్యం నుండి తప్పించుకోవడానికి వీలు కల్పించాడు. తరువాత సీనాయి పర్వతంలో దేవుడి నుండి పది ఆజ్ఞలను పొందాడు. మోషే తరువాత ఇజ్రాయేల్ ప్రజలు దేవునిని మరచి విగ్రహాలను పూజించడం ప్రారంభించారు. అందుకే దేవుడు ఏలియాను పంపి దేవుని శక్తిని అందరికీ గుర్తు చేయించాడు. ఏలియా బయలు అనే అబద్ధ దేవుని ప్రవక్తలను సవాలు చేశాడు. వారు కర్మెల్ పర్వతం మీద పశువులను బలి పశువులుగా అర్పించారు. ఏలియా తన బలి పశువును తీసుకునేందుకు ఆకాశం నుండి అగ్నిని కిందికి పిలిచాడు. దేవుని శక్తిని బయలు ప్రవక్తలపై నిరూపించాడు. ఈ సమయంలో మూడు సంవత్సరాలు వర్షం పడలేదు మరియు ప్రతిదీ కాలిపోయి పొడిగా మారింది. ఏలియాకు కర్మెల్ పర్వతంపై విజయం సాధించిన తర్వాత ఆయన ప్రార్థించాడు మరియు ఆకాశం నుండి వర్షం పడింది. కరువు అనేది లేకుండా పోయింది. ఏలియా ఎప్పుడూ చనిపోలేదు. ఆయన అగ్ని త్యాగంలో స్వర్గానికి తీసుకెళ్లబడ్డాడు. దేవుని రాజ్యంలో ఆయన ప్రత్యేక స్థానం ఉన్నట్లు చూపించాడు. ఏలియాకు ఎలీషా అనే శిష్యుడు ఉన్నాడు. ఎలీషా ఇతర ప్రవక్తల కంటే గొప్ప గొప్ప అద్భుతాలను చేశాడు. ఆయన ఒక విషపూరిత కుండను శుద్ధి చేశాడు. ఒక విధవరాలుకు అప్పు నుండి కాపాడటానికి నూనెను వృద్ధి చేశాడు మరియు ఒక బాలుడిని మృతుల నుండి లేపాడు. ఎలీషా నైమాన్ అనే సిరియా సేనాధిపతికి కుష్ఠరోగం నుండి స్వస్థతను కలగజేశాడు. దీని ద్వారా దేవుని స్వస్థపరిచే శక్తి మరియు రక్షణ చూపబడింది. ఏలియా పరలోకానికి వెళ్ళిపోయిన తర్వాత ఇజ్రాయేలు చరిత్రలో ఒక క్లిష్టమైన సమయంలో ఒక కొత్త ప్రవక్త అయిన యెషయా వచ్చాడు. ఆయనకు రాబోయే మెస్సియా గురించి దర్శనాలు కలిగాయి మరియు ఒక కన్యక గర్భవతి అయి బిడ్డను ప్రసవిస్తుందని ప్రవచించాడు. యెషయా ఇచ్చిన ఒక గొప్ప వాగ్దానంలో ఆయన ఒక బాధిత సేవకుని చూశాడు. ఆయన మన పాపాల కోసం కొట్టబడ్డాడు, మన తప్పుల కోసం వెంబడించబడ్డాడు.
ఇది యేసయ్య జీవితం మరియు త్యాగాన్ని ముందే తెలుపుతుంది. యెషయా సేవ పూర్తయ్యాక దానియేలు అనే మరో ప్రవక్త బబిలోనియా మరియు పర్షియా రాజుల పరిపాలనలో సేవ చేశాడు. ఎవరికీ అర్థం కాని కలలను ఆయన దేవుని సహాయంతో వివరిస్తూ వచ్చాడు. దానియేలు ప్రతిరోజు దేవునితో ప్రార్థన చేసేవాడు. ప్రార్థనను మానేయమని ఆదేశించినా ఆయన ఆగలేదు. అందుకే ఆయనను ఆకలితో ఉన్న సింహాలతో నిండిన గుహలో వేయించారు. కానీ దేవుడు ఒక దూతను పంపి ఆయనను రక్షించారు. దానియేలు కూడా రాబోయే మెస్సియా గురించి మరియు కాలాంత్య సంఘటనల గురించి శక్తివంతమైన దర్శనాలను చూశాడు. ఈ ప్రవక్తలు తమ సొంత బలంతో కాకుండా దేవునిపై గల విశ్వాసంతో మరియు ఆయనకు విధేయతతో గొప్పవారయ్యారు. ఇలాంటి మరెన్నో కథల్లో మళ్ళా మనం కలుసుకుందాం.